హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే ఏడింటికి లిఫ్ట్ మిషను పనిచేయడానికి వచ్చాం ఫ్రెండ్స్. నిన్న ఐదు వేలు ఇటుకురాళ్ళు వచ్చాయి. నిన్న మూడు వేలు ఇటుకురాళ్ళు వేసాం ఫ్రెండ్స్. ఇంకా రెండు వేలు ఇటుకురాళ్ళు ఉన్నాయి, అవి వేయటానికి వచ్చాము. టైము ఎనిమిది అవుతుంది. ఇక్కడ రాడ్ బిల్డింగ్ వాళ్ళు పని చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ టిఫిన్ తిని మొదలు పెడతాం ఫ్రెండ్స్, ఎందుకంటే పన్నెండింటికల్లా ఇటుకురాళ్ళు ఇసుక అయిపోవాలి. ఎండ బాగా వస్తుంది, అందుకని. పక్కనే ఎవరో పెళ్లి కొడుకుని చేసుకొని వెళ్తున్నారు. వెంకటేశ్వర స్వామికి ఎదురు నడుస్తున్నారు అనుకుంటా, చూడండి. వీడియో తీశాను నేను. టిఫిను తినటం అయిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇటుకురాళ్ళు వేయటం మొదలు పెట్టాము. టైము ఎనిమిదిన్నర అవుతుంది చూడండి. ఈ ఇటుకరాళ్ళు మొత్తం పన్నెండింటికల్లా వేసుకొని వెళ్ళిపోవాలి. ఈరోజు టాపీ వాళ్ళు ఈ అపార్ట్మెంట్లో పని చేయట్లేదు, పక్కన అపార్ట్మెంట్లో పని చేస్తున్నారు. పక్కన రాడ్ బిల్డింగ్ వాళ్ళు రాడ్లు పనిచేస్తున్నారు. నాలుగో ఫ్లోర్కి స్లాబ్ వేయటానికి రాడ్లు కడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. ఈ ఇటుకరాళ్ళు మొత్తం ఐదు వరుసలు ఉన్నాయి ఫ్రెండ్స్. వరుసకి మూడు బళ్ళు అవుతాయి. ఖచ్చితంగా ఐదు వరుసలు, ఐదు మూళ్ళు పదిహేను బళ్ళు అయితే ఇటుకరాళ్ళు అయిపోతాయి చూడండి. ఆ తర్వాత ఇసుక ఒక ఇరవై ముప్పై బళ్ళు అన్నా వేయాలి. పదకొండింటికి ఈ ఇసుక మొత్తం కాలుతుంది ఫ్రెండ్స్. బళ్ళు కూడా కాలిపోతున్నాయి, అంత ఎండ వస్తుంది. ఈ ఎండకి పని చేయలేకపోతున్నాము, అందుకని ఉదయాన్నే వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఈ ఇటుకరాళ్ళు మొత్తం ఒక ముప్పై బళ్ళు ఇసుకేస్తే మళ్ళీ మాకు నాలుగు రోజుల దాకా పని ఉండదు ఫ్రెండ్స్. ఈ ఇటుకరాళ్ళు ఈ బండిలో ట్రిప్పుకి వంద ఇటుకరాళ్ళు పడతాయి ఫ్రెండ్స్. బాగా సదరాలి, నీట్గా పెడితే వంద ఇటుకరాళ్ళు పడతాయి. నేనైతే గబగబా వేస్తున్నాను కాబట్టి ఒక ఎనభై ఇటుకరాళ్ళు పోతున్నాయి ట్రిప్పుకి. మూడో ఫ్లోర్లో ఒక ఫ్లాటు కట్టుబడి అయిపోయింది, రెండో ఫ్లాటు కట్టుబడికి వేస్తున్నాము. లిఫ్ట్ మిషను పనిచేయటం చాలా కష్టం ఫ్రెండ్స్. మీలో ఎవరన్నా లిఫ్ట్ మిషను పనిచేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్.
మీలో ఎవరన్నా విజయవాడలో ఉంటే చిట్టినగరు మెయిన్ రోడ్డు పక్కనే ఉంది ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంటు. చాలా నీట్గా ఓన్లీ ఇటుకరాళ్ళతోనే కడుతున్నారు. ఒకసారి వచ్చి చూడండి మీలో ఎవరన్నా ఫ్లాట్లు కొనుక్కునే వాళ్ళు ఉంటే. మూడు బెడ్రూములు, ఒక వంటగది, హాలు బాగానే ఉంది ఫ్రెండ్స్. లిఫ్ట్ కూడా వచ్చింది, ఒకసారి చూడండి. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది, అన్ని సౌకర్యాలకి బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు పని బాగానే సాగింది ఫ్రెండ్స్. చకచక ఇటుకరాళ్ళు బాగానే వేసాము. ఇంకొక నాలుగు బళ్ళు అయితే ఇటుకరాళ్ళు వేయటం అయిపోతుంది. చూడండి, బాగా నిండుగా పేర్చాను ఈ బళ్ళుకి ఇటుకరాళ్ళు. ట్రిప్పుకి వంద ఇటుకరాళ్ళు పోతున్నాయి. ఈ ఇటుకరాళ్ళు పట్టుకుంటే నా చేతులు దోకపోయాయి ఫ్రెండ్స్. అయినా కానీ చకచక వేస్తున్నాను తొందరగా అయిపోవాలని. ఎందుకంటే ఈరోజు ఒక్కరోజే, మళ్ళీ నాలుగు రోజులు సెలవు ఉంటుంది. అందుకని తొందర తొందరగా వేస్తున్నాను ఇటుకరాళ్ళు. చేతికి బ్లౌజులు వేసుకుంటే ఈ బండి పట్టుకునేటప్పుడు జారిపోయింది ఫ్రెండ్స్. అందుకని చేతికి బ్లౌజులు, కాళ్ళకి చెప్పులు వేసుకోను. అవి వేసుకోవటం వల్ల బండితో పాటు జారి కింద పడతాము. అందుకని చెప్పులు వేసుకోను నేను. పదకొండు అయితే చాలు ఈ ఇసుక అంతా కాలిపోతుంది, బళ్ళు కూడా పట్టుకోలేకపోతున్నాము, అంత ఎండ వస్తుంది. ఇంకా ఎండాకాలం మొదలైనట్టే. రోజు ఉదయాన్నే ఆరింటికి వచ్చి పన్నెండింటి దాకే లిఫ్ట్ మిషన్ పని చేసుకొని వెళ్ళాలి. ఈ మిషన్ పని కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ కొగ్గాలు కూడా నాలుగు పక్కల కరెక్ట్గా పెట్టాలి. ఒక్క కొగ్గం ఊడిపోయినా కానీ ఇటుకరాళ్ళు కింద పడతాయి ఫ్రెండ్స్. ఫస్ట్ నాలుగు పక్కల ఈ కొగ్గాలు కరెక్ట్గా పెట్టి ఈ బండిని గట్టిగా పట్టుకొని మిషను కొంచెం పైకి పోయేదాకా పట్టుకొని ఆ తర్వాత మనం పక్కకి వెళ్ళిపోవాలి. ఆ మిషన్ కింద ఉండకూడదు ఫ్రెండ్స్. ఒక ఇటుకరాయన్నా ఒక్కోసారి కింద పడతాయి. బండి పైకి పోయేదాకా మనం పక్కకి వెళ్ళిపోవాలి. మేము ఈ మిషను కొని రెండు సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. మాకు అలాంటి ఏమీ జరగలేదు. ఆ ఎల్లమ్మ తల్లి దయ వల్ల మాకు మిషన్ పని బాగానే ఉంది. మేము ఎప్పుడు ఈ లిఫ్ట్ మిషన్ పని చేస్తాము. పదకొండు అవుతుంది టైం. ఇంకొక రెండు బళ్ళు అయితే ఇటుకరాళ్ళు వేయటం అయిపోద్ది. ఇంకా ఇసుక కూడా ఒక ముప్పై బళ్ళు అయినా వేయాలి ఈరోజు. వేస్తేనే ఈ నాలుగు రోజులు మేము వచ్చే పని లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు బళ్ళు వేస్తే లిఫ్ట్ మిషన్ పని అయిపోతుంది.
ఇటుకురాళ్ళు వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. ఇసుక కూడా ఒక ముప్పై బళ్ళు వేసాము. టైం అయితే పన్నెండు అవుతుంది. ఎండ మామూలుగా రావట్లేదు. ఒక దెబ్బకి లోనికి వచ్చాము. చెమటలు కారిపోతున్నాయి. ఇంటికి వెళ్ళిపోవటమే. ఈ చొక్కా కండవా తీసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. చూడండి, ఇటుకరాళ్ళు ఇసుక మొత్తం ఖాళీ చేసాము. ఈ రాడ్ బిల్డింగ్ అంకులు మాట్లాడుతున్నారు. నేను వీడియో తీస్తుంటే నాకెళ్ళి చూస్తున్నారు. మా వీడియో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.